ఫౌండేషన్ వరకు పగులు, బయటకు వచ్చిన పిల్లర్ల రాడ్లు, ఏడో బ్లాక్ పదహారు నుంచి ఇరవై రెండు పిల్లర్ల వరకు డ్యామేజ్లు, బ్యారేజ్ అంతటా కొట్టుకుపోయిన సీసీ బ్లాక్లు, భారీగా నష్టంను కప్పిపెట్టిన గత బీఆర్ఎస్ సర్కార్. మేడిగడ్డను సందర్శించిన సీఎం రేవంత్, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అక్కడ పరిస్థితులను చూసి విస్మయం వ్యక్తం చేసి ఇంకా నయ్యం కళ్ళు తిరిగి అడ్డం మళ్ళీ అని చెప్పలే. చెప్పనీకి లంగరాతలు రాయనికి కొంచెమన్నా సిగ్గుశరం మానవత్వం ఉండాలి. అరే భయ్, ఆడ మరమ్మతులు చేయమను, ఆ కాంట్రాక్ట్ తీసుకున్న సంస్థను పిలువు, ఎల్ఎన్డి కంపెనీకో ఏ కంపెనీకి ఇచ్చినో దాన్ని పిలువు, ఆడ కూర్చోబెట్టు. ఏంద్రా బిడ్డ, నీకు ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, అది ప్రజల సొమ్ము, నీ ఇష్టం వచ్చిన చేయడానికి నీ అయ్యే జాగిరా అంటున్నావు అని వాని గల్లా వచ్చి ఆడ గూక పెట్టి పని చెప్పి. కానీ నువ్వేం చేస్తావు? కేసీఆర్ ఏ తిన్నాడు. అరే సూపెట్రా భయ్, మీరు ఎవరెవడైతే కేసీఆర్ మీద ఆరోపణలు చేస్తున్నారో నిజంగా కూడా నరం లేని నాలుకే వంద మాట్లాడుతుంది. పేపర్లు ది ఇగో ముంగటై కల్వకుంట్ల చంద్రశేఖరరావు అవినీతికి పాల్పడ్డాడని చూపెట్టుర్రి, అప్పుడు మీరు శభాష్ అంట. అన్ని ఇష్టం వచ్చినట్టు. మేడిగడ్డ ప్రాజెక్టు వద్ద అధికారుల ఏంది మేడిగడ్డ ప్రాజెక్టు వద్ద అధికారుల నుంచి వివరాలు తెలుసుకుంటున్న సీఎం రేవంత్, మంత్రులు ఉత్తము, పొన్నం, తుమ్మల, శ్రీధర్బాబు, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. ఏముంటుంది మీరు తెలుసుకుని ఏం చేస్తారు నాకు అర్థం కాదు. మీరు పోయి ఏమన్నా తాపీ మేస్త్రి ఒకలు, ఒకలు ఇటుకపెడ్డ, ఒకలు సిమెంటు, ఒకలు పార తట్ట, ఇంకొకరు ఏంది పూర్తి స్థాయిలో ఇసుక కంకర తీసుకొస్తారా? మరి మీరు పోయి ఏం చేస్తారు నాకు అర్థమవుతలేదు. మీకు నిజంగా మొగోళ్ళే అయితే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బస్తమే సవాలు. మీరు నిజంగా చేయదలుచుకుంటే ఆ ఎల్ఎన్టీ సంస్థను గుంజుకరా గలవట్టి, ఆ కాంట్రాక్ట్ తీసుకున్న సంస్థను గుంజుకరా. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సొమ్ము మీరు కక్కించాల్సింది పోయి ఇంకా ప్రజల్నే తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఇగో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అవినీతికి, అరే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అవినీతి ఎందుకు చేస్తాడు? ఆ సంస్థను పట్టుకరా, కాంట్రాక్ట్ ఇచ్చిన సంస్థను తీసుకురా, తీసుకొచ్చి బరాబర్ ఇగో తెలంగాణ ప్రజలారా ఇగో ఈ సంస్థ వల్లనే ఈ రోజు అయిందని చెప్తారు. ఇప్పుడు ఏదైనా అపార్ట్మెంట్ కట్టినా, ఏదైనా కెనాల్ కట్టినా, లేకపోతే ఏదైనా సంస్థ ఏదైనా కట్టినా, ఇక్కడ ప్రగతి భవనమైనా, అంబేద్కర్ విగ్రహమైనా, అమరవీరుల స్మారక చిహ్నమైనా, ఆనాడు నాగార్జున సాగర్ అయినా, లేకపోతే మేడి ఏది మన శ్రీరామ్ ప్రాజెక్టే అయినా మీరు కట్టిలా? మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఉండి ముఖ్యమంత్రి ఆడ కృషి చేసుకుని ఓలు ఏంది తట్టలు అందిస్తా అంటే మాలు అది ఇది అందిస్తా అంటే ఇటుక పిల్లలు అన్ని కలిపి మీరు వేసిర్రా, సలాకులో ఒకరు వచ్చిర్రా? అదొక సంస్థకే కదా ఇచ్చింది, కాంట్రాక్టు సంస్థకే కదా అది ఇచ్చింది. ఎందుకు తెలంగాణ ప్రజలు మరీ ఇంత సోయిలోనులు అజ్ఞానవంతులను గా మాత్రం తెలియదా తెలంగాణ ప్రజలు? ఎందుకు మీరు పదే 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 అదేది యాత్ర సినిమాలు కాక మన భజన ఛానళ్ళు ఉండాలి, నిజాన్ని కూడా అబద్ధం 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 అని చెప్పాలి, ఎందుకు ఇట్లా మా ప్రజలను ప్రేరేపిస్తున్నారయ్యా మీరు? ఏం తప్పు చేసిల్లని ప్రజల మీద ప్రజలకు అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు? ఎస్ సంస్థ కాంట్రాక్ట్ ఇచ్చిన సంస్థను తీసుకురా, గల్లా వట్టి గుంజుకరా, నీ వెనక ఫస్ట్ నేనే ఉంటా, రా నాయ పది కెమెరాలు పెడతా, ఇగో శబాష్ ఇది రా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మొగోళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం అంట నేను. అరే ఏదైతే లీజ్కి ఇచ్చిన సంస్థలను వదిలేసి, కాంట్రాక్టు కంపెనీలను వదిలేసి ఏమన్నంటే కల్వకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎల్ఎన్టీ కంపెనీ లేకపోతే ఇంకేమన్నా ఆయన దాదేమన్నా? మీరు ఏ దానికైతే ఇచ్చిలో.